జగ్గంపేటలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. అనంతరం జగ్గంపేట పంచాయతీ కార్యాలయంలో, అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో, టౌన్ హాల్ జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి వివిధ క్రీడల్లోనూ పోటీ పరీక్షల్లోనూ విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఎంతో ప్రతిష్టాత్మక ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జాతీయ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగఫలం స్వాతంత్రం అని, ప్రతి విద్యార్థి విద్యార్థిని ఉన్నత చదువులు చదివి దేశానికి పేరు తేవాలని చంద్రబాబు నేతృత్వంలో భావితరాల బంగారు భవిష్యత్తుకు విజన్ 2047 తీసుకురావడం జరిగిందని, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి ఎర్రకోట వేదికగా ఈ కార్యక్రమాన్ని ప్రకటించడం జరుగుతుందని నెహ్రూ అన్నారు.
అటెన్షన్! పతాకావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. నేను చెప్తాను. పతాక. Flag salute! Order! Flag salute! Order! Flag salute! Order!
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ స్వతంత్ర వేడుకలకు సభా వేదికను అలంకరించిన పెద్దలు, ఉపాధ్యాయులు, ముఖ్యంగా నూతనంగా ఎన్నుకోబడి ఇదే స్కూల్ విద్యార్థినిగా ఈరోజు ఎస్ఎంసి చైర్మన్గా ఉన్నటువంటి పద్మావతి గారు, అలాగే వైస్ చైర్మన్గా ఉన్నటువంటి సీన్ గారు, పత్రికా సోదరులు, మీడియా సోదరులు, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భావి భారత పౌరులైనటువంటి చిరంజీవులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. ఈరోజు మనం అంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఎవరు కూడా భారతదేశానికి స్వేచ్ఛా వాయువులు వచ్చిన తర్వాతే జన్మించిన వాళ్ళు. మన ఎవరికి ఈ స్వతంత్రం యొక్క విలువ కానీ, స్వేచ్ఛా వాయువులు అంటే ఏంటో కానీ తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు చరిత్ర చెప్తున్నటువంటి సత్యాన్ని కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే భారత పౌరులు ఎంత నిర్బంధంలో జీవించారు అన్న దానికి చరిత్ర సత్యాలు ఎన్నో చెప్తున్నాయి. దాన్ని పురస్కరించుకునే రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని 400 సంవత్సరాలు పైబడి ఈ భారతదేశాన్ని హస్తగతం చేసుకున్నటువంటి ఆ సామ్రాజ్యవాదుల్ని ఎందరో ప్రాణార్పణతో, రక్తార్పణతో పోరాటాలు చేసి వివిధ రకాలైనటువంటి పోరాటాలతోటి ప్రతిఘటించినటువంటి పరిస్థితి ఉన్నా అహింసావాదంతో ఈ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని ఈ దేశం నుంచి పాల్దోలినటువంటి బహున్నతమైనటువంటి నాయకత్వం, ఆనాటి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మహాత్మా గాంధీ ఒకే ఒక చిన్న సూత్రీకరణతో, సత్యాగ్రహం అనేటటువంటి నినాదంతో భారత పౌరులందరినీ కూడా ఏకోన్ముఖుల్ని చేసి ఇవాళ ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్వతంత్ర పోరాట యోధులే. ఈ వేషధారణలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఈ దేశం కోసం ఏమీ ఆశించకుండా రేపు పుట్టబోయేటటువంటి భారత పౌరులు స్వేచ్ఛా వాయువులతో జీవించాలి అనేటటువంటి ఒక మహద్దాశయంతో ఆనాడు ఉద్యమించినటువంటి ఉద్యమకారుల సందర్భంగా మనకి ఈ స్వేచ్ఛా అవకాశాలు వచ్చాయి. ఇది వింత పోకడలు తొక్కుతున్నప్పటికీ కూడా దాన్ని నియంత్రించాల్సింది, సరి అయినటువంటి దారిలో పెట్టాల్సింది మీరు అని నేను అంటాను.
మీరు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి తద్వారా ఈ భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలపాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. దాన్నే ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ప్రధానమంత్రి గారు మోడీ గారు కానీ ఒక చక్కని పిలిపించారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచన మేరకు 2047 విజన్ డాక్యుమెంట్ని భారతదేశ వ్యాప్తంగానే ఇవాళ ఎర్రకోట మీద నుంచి మన ప్రధానమంత్రి గారిని నినదించినటువంటి పరిస్థితి ఉంది.